అందరికి దండాలు. T10 Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో రాజక్కొచ్చిందంటే ముచ్చట మునుం పెట్టి చెప్తది. చారాన కోడికి బారాన మసాలా వేసినట్టు గోరంత పనికి కొండంత ప్రచారం చేసుకుంటుంది Modi సర్కారు. అస్సలు ముచ్చటేందంటే వికసిత్ భారత్ దేశమంతా వికసించిపోతుందని డబ్బా కొట్టుకుంటుంది. సర్కారు ఉద్యోగులను ఉపయోగించుకొని మరి యాత్రలు చేస్తున్నారు, స్పీచ్లు దంచుతున్నారు. అయితే సర్కారు పైకంతో చేస్తున్న యాత్రకు Modi Ki Guarantee వెహికల్ అని పేరు పెట్టిండ్రు. అయితే అహ్మద్ నగరు, నాసిక్, సతారా, జల్నా, ఫర్నబీ, బుల్దానా జాగలల్లా వాళ్ళ యాత్ర బండ్లను ఆపేసి భారత ప్రభుత్వం అని రాయకుండా ఏం సక్కన Modi సర్కార్ అని రాసిండ్రు అని చెప్పి గట్టిగా నిలదీసిండ్రు. నిరసనలు కూడా చేసిర్రు జనము. అయినా 10 ఏండ్ల కానుంచి 142 హామీలు ప్రకటించింది సెంట్రల్ సర్కారు. అందులో 20 పథకాలకు PM Kisan, PM Awas Yojana అని పేర్లకు ముందుగాల PM అని జోడిచ్చిర్రు. ఇక 2014లో గంగానదిని శుద్ధి చేస్తామని నమామి గంగ పేరుతోని 20,000 కోట్లు పెట్టి ముందలేసుకుంది మురికి నీటిని తీసేస్తానని. కానీ 2021 వచ్చినా కానీ అందులో 20% పనులు కూడా సక్కదిద్దలేదు. ఇక 2015లో 100 స్మార్ట్ సిటీలను తయారు చేస్తానని ఇంకో గ్యారంటీ ఇచ్చింది. ఇక ప్రపంచ దేశాలు అమెరికా, ఫ్రాన్స్, చైనా వంటి 14 దేశాలు పోటీ పడి ముందలకొచ్చినాయి ఈ ప్రాజెక్టు గురించి. ఇంకా అట్లనే దీనికి కావాల్సిన లోన్లు కూడా మేమిస్తామని ప్రపంచ బ్యాంకు, ADB, UNAIDలు కూడా ముందలకొచ్చినాయి. కానీ ఇంతలో ఏమైందో ఏమో, అసలు స్మార్ట్ సిటీలో ఊసే ఎత్తలేదు. ఇక చూడు, ప్రతి మనిషి ఖాతాల 15 లక్షల రూపాయలు వేస్తామన్నారు. 2022 కల్లా రైతుల సొమ్మును డబుల్ చేస్తామన్నారు. చేసింది గోరంత అయితే చెప్పుకునేదేమో కొండంత అన్నట్టు అధికారంలో ఉండి ఇచ్చిన హామీలను ఒక్కదాన్ని కూడా పురాగా చేయకపాయే. ఒక దిక్కుంగా కొలువులు లేక చాలా మంది బతుకు బండిని ఈడుస్తుంటే, ఇంకో దిక్కు ఊర్లల్లా కరెంట్ ఎలుగులు నింపుతామని 2018 ఏప్రిల్లా Modi సర్కారు గ్యారంటీ ఇచ్చింది. కానీ ఇప్పటిదానిక 3,10,00,000 కుటుంబాలల్లా ఎలుగులు ఉన్నాయా? ఏ ఎలుగులు లేవు, అన్ని చీకట్లే కమ్మినాయి అని ఫోర్బ్స్ తాజా నివేదిక చెప్తుంది. ఇలా మాటలు చూస్తేనేమో కోటలు దాటుతున్నాయి. Modi గ్యారెంటీలు సూపర్ హిట్ అయినాయి అని వారణాసిలా ఒక ర్యాలీ చేస్తప్పుడు ఆడ 19 నిమిషాలు మాట్లాడితే అందులో 18 సార్లు Modi గ్యారంటీలు, Modi గ్యారంటీ అని మళ్ళేసి తిరిగేసి మళ్ళా మళ్ళా చెప్పుకొచ్చిండు Modi సారు. చూసిర్రా, కథ గిట్లా ఉంటే ఒక దిక్కుంగా చదువుకున్న పోరగాండ్లకు కొలువులు లేక ఏడుస్తుంటే, బజ్జీల బండ్లు వేసుకోర్రి, మిర్చీలు పెట్టుకోర్రి, పకోడీలు చేసుకోర్రి, అది కూడా కొలువులే అని చిల్లర మాటలు చెప్తున్నారు కమలం లీడర్లు. ఇక ఢిల్లీలో మాకు అన్యాయం జరిగిందని కొట్లాడి పోరాటంలో 700 మంది రైతన్నలు జీవిడిచిరి. ఇంకా చాలా మంది చేసుకుంటందుకు పనులు దొరకక దేశ దేశాలు తిరగబట్టిరి. దళితుల మీద దాడులు, ఆడోళ్ళ మీద అఘాయిత్యాలు బగ్గ మోపైతున్నాయి. ఇక ముస్లింలు, మైనార్టీల మీద దినాము ఎన్నో ఒక తాన దాడులు అయితేనే ఉన్నాయి. దేశం మీద కథ గిట నడుస్తుంటే వికసిత భారత్ అట. మరి వికసించిపోతుందా లేకుంటే వినాశనం అవుతుందా? మీరే కామెంట్ రాయరా అదుర్రి. ఇంకా గిదుల్లా ఎలటి ముచ్చట మళ్ళీ రేపటి ఎగ్దమ్ ముచ్చట్లతో మళ్ళీ కలుస్తా. అది దాకా చూస్తూనే ఉండుర్రి T10.